సమావేశానికి ఇచ్చేసినటువంటి print media and electronic media అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈ సమావేశంలో పాల్గొన్న జిల్లా తెలుగు మహిళా ప్రధాన కార్యదర్శి జయ వెంకటలక్ష్మి గారు, అదేవిధంగా ఉపాధ్యక్షురాలు ప్రమీళ గారు, రాష్ట్ర కమిటీలో ఉన్నటువంటి పూర్ణిమ గారు, నియోజకవర్గ అధ్యక్షురాలు మీనాకుమారి గారు, జిల్లా కమిటీలో ఉన్నటువంటి నాగమణి గారు, అదేవిధంగా మహిళా కమిటీలో లీడర్స్గా ఉన్నటువంటి సుశీల గారు, మన యనమదల లక్ష్మి గారు, అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం యొక్క ఉద్దేశం ఏంటంటే, మహిళలు మాంగళ్యాలు తెంచిన జగన్ రెడ్డి ఇచ్చేది గోరంత అయితే దోచేది కొండంత. ఈ జగన్మోహన్ రెడ్డి గారు మహిళలకి పాదయాత్రలో అనేక హామీలు ఇచ్చి ఆ హామీలు అమలు చేయలేదు సరికదా, ఈరోజు మహిళల్ని నిండా ముంచి మహిళల యొక్క మాంగళ్యాలతో దోబూచులాడి ఆటలాడుకుంటున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి ఈసారి ఈ ఎలక్షన్లో మహిళలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఆయన గద్దె దిగటం ఖాయం. చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి యొక్క ఈ ఉమ్మడి ఖచ్చితంగా గద్దెనెక్కటం, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా కావటం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, డ్వాక్రా రుణమాఫీ, పసుపు కుంకుమ ద్వారా చంద్రన్న గారి పాలనలో కోటి మంది మహిళలకి ఒక్కొక్కరికి మరి ఇరవై వేలు లబ్ధి చేకూర్చడం జరిగింది. ఆ రోజు జగన్ రెడ్డి ఆసరాతో డెబ్బై ఎనిమిది లక్షల మందికి మాత్రమే రుణమాఫీ చేస్తూ ముప్పై ఐదు లక్షల మందికి టోకరా చేశారు. మీ అందరికీ తెలుసు, మద్యపాన నిషేధం చేస్తామని హామీ ఇచ్చి మద్యపాన నిషేధం చేయలేదు కదా, మూడు రెట్లు పెంచి రెండు లక్షల కోట్ల విలువైన నాసిరక మద్యాన్ని అమ్మటం ద్వారా ఈవేళ మహిళలకి చాలా కష్టకాలం. ఎందుకంటే వారి భర్తల యొక్క ఆరోగ్యంతో, ప్రజా ఆరోగ్యంతో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా మోసం చేస్తున్నారనే విషయం తేటతెల్లమైంది. అదేవిధంగా తన చిన్నాన్న గారిని చంపి పిన్నమ్మ తాలి చంపిన నరహంతకుల్ని రక్షిస్తున్న ఈ జగన్ జగన్మోహన్ రెడ్డి గారు మరి మహిళా ద్రోహి అంటంలో తప్పేం లేదు కదా. తన చిన్నమ్మ భర్తనే చంపించినటువంటి అలాంటి దుర్మార్గుల్ని కాపాడటంలో ఈవేళ ప్రభుత్వం ఆసరాగా ఉండి వాళ్ళకి శిక్షణ పడకుండా చూస్తుంది కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు మహిళా ద్రోహి. చెల్లికి ఆస్తిలో భాగం ఇవ్వటానికి ఈ జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆస్తి హక్కులో వాళ్ళకు ఉన్నటువంటి ప్రస్తుత చట్ట ప్రకారం ఆస్తి హక్కులో మహిళలకు కూడా సమానమైన హక్కు ఉంది. మరి ఆమె ఇవ్వలేదు కాబట్టి ఈ రోజు ఆమె కూడా పోరాటాలు చేస్తా ఉన్నారు. ఆ విధంగా చెల్లికి చేసిన ద్రోహంలో కూడా ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మహిళా ద్రోహి. ఒక మహిళ మరణాన్ని రాజకీయానికి వాడుకున్న జగన్మోహన్ రెడ్డికి మహిళా ద్రోహి. ఇలా ధరల పెంపుదలలో కానీ, ఛార్జీలు అప్పులతో ప్రతి కుటుంబం పైన ఈవేళ ఎనిమిది లక్షల భారం మోపి మహిళలని దగా చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా ఉచితంగా ఇళ్ళు ఇస్తామని ఉచితంగా ఇళ్ళు ఇవ్వలేదు సరికదా, ఓటీఎఫ్ పేరుతో ప్రతి కుటుంబం నుంచి కూడా పదివేల నుంచి ముప్పై వేల వరకు మహిళల నుంచి మరి అమౌంట్ తీసుకున్నారంటే మరి మహిళలకి ఏం న్యాయం చేసినట్టు? ఆ విధంగా ఖచ్చితంగా మహిళల్ని జగన్మోహన్ రెడ్డి గారు మోసం చేశారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉన్నాం. సెంటు భూమి ఇస్తామని పట్టా పేరు చెప్పి ఆ విధంగా అప్పులు పాలు చేశారు. టిడ్కో ఇల్లు కూడా సకాలంలో ఇవ్వకుండా టిడ్కో ఇల్లు సకాలంలో ఇవ్వకుండా కానీ ఆయన ఎలక్షన్ ప్రామిస్లో టిడ్కో ఇల్లు ఉచితంగా ఇస్తామని బహిరంగ సమావేశాల్లో చెప్పారు. టిడ్కో ఇల్లు ఉచితంగా ఇవ్వలేదు సరి కదా, కనీసం సకాలంలో కూడా ప్రజలకు ఇవ్వకపోవటం వల్ల ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిడ్కో ఇల్లు బ్రహ్మాండంగా తయారైనటువంటి ఇల్లుని ఈ ఐదు సంవత్సరాల కాలంలో పాడు చేసి ఆ మహిళల్ని ఆ విధంగా ద్రోహం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఖచ్చితంగా మహిళా ద్రోహియే. అంతేకాదు, అంగన్వాడీ జీతాలు పెంచుతానన్నారు. చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఆరు వేల మూడు వందల రూపాయలు ఉన్నటువంటిది మీరు పెంచింది కేవలం వెయ్యి రూపాయలే. ఆ వేళ పక్కనున్న తెలంగాణ రాష్ట్రం కంటే మరి అంగన్వాడీ టీచర్స్కి శాలరీస్ పెంచుతామని మీరు ఆ విధంగా మహిళల్ని దో మో దో మోసం చేశారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మహిళా ద్రోహి. పెళ్లి కానుకలు రద్దు చేశారు. కఠిన నిబంధన వల్ల పేదింటి ఆడపిల్లలకు తీరని నష్టం చేశారు. అంతేకాదు, జాతీయ స్థాయిలో మహిళలపై నేరాల రేటు అరవై ఆరు పాయింట్ నాలుగు పర్సెంట్ కాగా ఏపీలో మాత్రం నైంటీ సిక్స్ పాయింట్ టూ పర్సెంట్గా నమోదు కావటం మహిళా భద్రతలో జగన్ రెడ్డి యొక్క డొల్లతనం తేటతనం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీరు ఖచ్చితంగా మహిళా ద్రోహి కాబట్టే ఈ విధంగా మహిళల మీద కారక దారుణాలు జరుగుతున్నాయని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. వైసీపీ పాలనలో ముప్పై వేల నూట తొంభై ఆరు మంది మహిళలు చిన్నారులు మిస్ అయ్యారు. రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే రెండు వేల ఇరవై ఒకటి మహిళల అదృశ్యం ఘటనను నలభై మూడు పాయింట్ నాలుగు ఐదు పర్సెంట్, చిన్నారుల అదృశ్య ఘటన యాభై మూడు పాయింట్ ఆరు ఒకటి పర్సెంట్ శాతం పెరగటం అంటే మీకు చిన్నారుల పట్ల మహిళల పట్ల ఏ విధంగా బాధ్యతని మీరు మోస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఖచ్చితంగా మహిళా ద్రోహియే. జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక మహిళలపై రెండు లక్షలకు పైగా నేరాలు మోపబడ్డాయి. దేశవ్యాప్తంగా మహిళలపై జరిగే నేరాల్లో మూడో వంతు ఏపీలోనే జరుగుతున్నాయి. మరి దేశవ్యాప్తంగా రెండు లక్షల పైగా నేరాలు జరుగుతూ ఉంటే మరి ఒక మూడో వంతు ఏపీలోనే జరుగుతున్నాయంటే మీకు మహిళల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉంది అంటే మీరు ముఖ్యమంత్రిగా పూర్తిగా ఫెయిల్ అయ్యారు. మహిళలకి ఏదైతే మాట ఇచ్చారో మాట తప్పిన ముఖ్యమంత్రిగా మీరు చరిత్రలో ఉండటం ఖాయం. అంతేకాదు, జాతీయ కుటుంబ ఆరోగ్య లెక్కల ప్రకారం పదిహేను నుంచి పంతొమ్మిది ఏళ్ల మధ్య బాలికల్లో పన్నెండు పాయింట్ సిక్స్ పర్సెంట్ గర్భం దాల్చుతున్నారంటే ఈ దారుణాలు దేశంలో ఏపీ మూడో స్థానంలో ఉంది. ఇవన్నీ కూడా చెప్పుకోవడానికి చాలా సిగ్గుపడే ఒక మహిళగా చాలా బాధపడుతున్నాను, చాలా సిగ్గుపడుతూ ఉన్నాను. ఎందుకంటే ప్రజలు నాయకుడు ఎప్పుడైతే సమర్థవంతంగా పరిపాలిస్తూ ఉంటాడో, నాయకుడు ఎప్పుడైతే నీతి నిజాయితీగా ఉంటాడో, నాయకుడు ఎప్పుడైతే పరిపాలన దక్షత కలిగి ఉంటాడో అప్పుడు ప్రజలు కూడా వారి మార్గాన్ని అనుసరించడానికి అవకాశం ఉంటుంది. మరి మన దురదృష్టవశాత్తు ఒక్క ఛాన్స్ అని వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఈయన మీద అనేక రకాల కేసులు ఉండటం, ఆయన పరిపాలనలో మహిళల మీద దాడులు కానీ, నాయకుల మీద దాడులు కానీ కేవలం కక్ష సాధింపు చర్యలుగా ఆయన పరిపాలన సాగటం వల్ల ప్రజల్లో కూడా ఆలోచన విధానంలో మార్పు రావడానికి కారణం కేవలం నాయకుడి యొక్క వైఖరి వల్లే ఈరోజు మన సమాజం పాడైపోతూ ఉంది. దురదృష్టవశాత్తు ఇప్పటికైనా చాలా మంది మేల్కొన్నారు. జరుగుతున్న పరిణామాలన్నీ చూసి ఈరోజు మహిళలు ముఖ్యంగా మేల్కొన్నారు. ఎప్పుడైనా సరే ఈ వైసీపీ పాలనని బంగాళాఖాతంలో కలిపేయాలని వారికి దీక్ష పూనారు. ఖచ్చితంగా అది జరుగు తీరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రశ్న వేస్తా ఉన్నాం. డ్వాక్రాపై చర్చకు మీరు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతా ఉన్నాం. ఎందుకంటే చంద్రన్న పాలనలో సున్నా వడ్డీని ఐదు లక్షల వరకు అమలు చేస్తే పది లక్షలకు పెంచుతామని అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి మూడు లక్షలకు కుదించాడు. మూడు లక్షలకు వడ్డీ కూడా కేంద్రమే భరిస్తోంది తప్ప జగన్ రెడ్డి ఇచ్చేది సున్నా. ఇతను ఎప్పుడు కూడా మాట ఒకటి చెప్తాడు, పని ఒకటి చేస్తాడు. కానీ అబద్ధాలతో ప్రజలను మాత్రం మెస్ప్రైజ్ చేస్తాడు. ఇదే మనకు వచ్చిన దురదృష్టం. అందుకే ప్రజలు ఇతను అబద్ధాల ముఖ్యమంత్రిని ఇక నమ్మటానికి సిద్ధంగా లేరు. ఈ విధంగా చర్చకు సిద్ధమా జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరోవైపు రెండు వేల పద్నాలుగు ఏప్రిల్ ఒకటి నాటికి డ్వాక్రా సంఘాలు ఎస్పీఏలు పద పది పాయింట్ మూడు మూడు శాతం ఉంటే రెండు వేల పంతొమ్మిది ఒకటి నాటికి ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతానికి తగ్గించిన ఘనత చంద్రబాబుది. కానీ జగన్ రెడ్డి ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా పద్దెనిమిది శాతం అంటూ నిక్క నిస్సక్కుగా అబద్ధాలు చెప్ చెప్తున్నాడు. డ్వాక్రా మహిళలకు చంద్రబాబు లక్ష కోట్లు సంక్షేమం ఇస్తే జగన్ రెడ్డి వారి నుండి లక్ష కోట్లు దోచుకున్నాడు. ఏ విధంగా అంటారా? వంద యాభైకి భర్త దగ్గర చెయ్యి దాసే స్థితి నుండి డ్వాక్రా ఏర్పాటుతో కుటుంబాన్ని పోషించే స్థాయికి మహిళలను తీసుకెళ్లిన ఘనత చంద్రబాబు నాయుడు. పూర్వకాలం కానీ ఈ డ్వాక్రా గ్రూపులు ప్రవేశపెట్టక ముందు మహిళల భర్త మీద బిడ్డల మీద ఆధారపడి ఉండేవారు. ఎప్పుడైతే ఈ డ్వాక్రా గ్రూపులు పెట్టారో వారికి పొదుపు అనేది అలవాటైందో వీళ్లే కుటుంబాన్ని పోషించే స్థాయికి ఈ రోజు మహిళలు ఎదురారంటే అది కేవలం చంద్రబాబు నాయుడు గారు మహిళలకు ఇచ్చినటువంటి గొప్ప పథకం. ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు గారికి డ్వాక్రా గ్రూపులు మహిళలు ఎప్పుడూ కూడా రుణపడే ఉంటారని చెప్పేసి మేము తెలియజేసుకుంటూ ఉన్నాం. కానీ జగన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక డ్వాక్రా వ్యవస్థను పోకటి వేళ్లతో పెగిలింప చేశారు. ఎందుకంటే కేవలం ఇతను మాటల ముఖ్యమంత్రిగా మిగిలిపోయాడు తప్ప చేతల ముఖ్యమంత్రిగా లేని వల్ల ఈవేళ డ్వాక్రా మహిళలు లబోదిబ్బమనే పరిస్థితిని ఈ జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చాడు. రుణమాఫీ, పసుపు కుంకుమ, సున్నా వడ్డీతో టీడీపీ ప్రభుత్వం పొదుపు మహిళలకు ఇరవై మూడు వేల కోట్లకు పైగా సాయం అందించింది. డ్వాక్రా రుణమాఫీ చేయలేదంటూ సిగ్గు లేకుండా మాట్లాడుతూ ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఏదైతే పదివేల కోట్లు పొదుపు సొమ్ము రెండు వేల వంద కోట్ల అభయహస్తం నిధులు దోచేసిన జగన్మోహన్ రెడ్డి డ్వాక్రా వ్యవస్థ గురించి మాట్లాడే కనీస అర్హత ఉందా అని అడుగుతున్నాను. మహిళలు దాచుకున్న డబ్బులు కూడా దోచేస్తావా ముఖ్యమంత్రి గారు? మరి మీరే మహిళా సంక్షేమం చేస్తారు? మీరు మహిళల పట్ల ఏమాత్రం న్యాయం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి. మీరు మహిళలకి చేసిన వాగ్దానం ఏంటి? ఈరోజు మహిళల్ని ఎన్ని విధాలుగా ఓ పక్కన ధరలు పెంచారు, ఓ పక్కన డ్వాక్రా కొమ్ము సొమ్ములు దోచేశారు, ఒక పక్క నుంచి మాకు ఇస్తానన్నటువంటి టిడ్కో ఇల్లు కూడా సకాలంలో ఇవ్వలేదు. ఉచితంగా ఇస్తాన టిడ్కో ఇల్లు బ్యాంక్ లోన్ల ద్వారా ఇచ్చారు. ఎన్ని విధాల మద్యపాన నిషేధం చేస్తాను మాట తప్పి మూడు వంతులు పెంచారు. ఎన్ని విధాల మహిళల దగ్గర నుంచి, కుటుంబాల దగ్గర నుంచి ప్రభుత్వానికి రావాల్సిన డబ్బులు కాకుండా మీ సొంత ఖజానాలోకి నింపుకుంటున్నారని చెప్పేసి సందర్భంగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాం. నిజమైన నిజాలు ఏంటంటే, చంద్రబాబు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి అప్పటి అనగా ముప్పై ఆరు రెండు వేల పద్దెనిమిది నాటికి డ్వాక్రా రుణాలు పదమూడు వేల ఆరు వందల యాభై ఐదు కోట్లు.
అయ్యా జగన్మోహన్ రెడ్డి, మహిళల్ని ఎంతో అక్కమ్మలు చెల్లెమ్మలు అంటూ చాలా తలలు నిమురుతూ మహిళల చేత ఓట్లు వేయించుకుని చాలా హామీలు అయితే ఇచ్చారు. మరి ఇచ్చిన హామీలన్నీ ఎంత పెట్టు ఎంతవరకు మీరు నిలబెట్టుకున్నారనేది ఒక్కసారి చూసుకుందాం మనం. ఏప్రిల్ పదకొండు రెండు వందల రెండు వేల పంతొమ్మిది నాటికి డ్వాక్రా మహిళలకు ఉన్న రుణాలన్నింటినీ కూడా ఆసరా పేరుతో మాఫీ చేసేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి హామీ ఇచ్చాడు. అయితే ఇచ్చిన హామీకి ఇరవై ఏడు వేల నాలుగు వందల యాభై ఒక కోట్లు మాఫీ చేయాలి. మరి ఎంత మాఫీ చేశాడంటే ఈయన మాట తిప్పి మడమ తప్పి ఇరవై ఐదు వేల ఐదు వందల కోట్లకి ఐదు వందల పదిహేడు కోట్లకి కుదించేశాడు. అంతే అని పేర్కొన్నాడు ఆ మాఫీ అనేది.